మనం చంద్రుడిని చూడాలనుకుంటే మేడపైకి వెళ్ళి తలెత్తి చూడొచ్చు, లేదా కిందకు వచ్చి ఒక గ్లాస్ పాలల్లో ప్రతిబింబంలా చూడొచ్చు, లేదా విమానం ఎక్కి వీలైనంత ఎత్తుకు వెళ్ళి హెలికాప్టర్లో చూడొచ్చు. అక్కడి నుంచి నేను ఆ చివరి రెండు ఆప్షన్లు ఏదైనా చూడటానికి ఇష్టపడతాను. ఒక అమ్మాయి అబ్బాయి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని అమ్మాయిలో చూడొచ్చు, లేదా అబ్బాయిలో చూడొచ్చు. నేను వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్లో చూద్దాం అనుకున్నాను. అదే మీ అందరికీ చూపించే ప్రయత్నం కూడా చేశాను ఇవాళ. గెటప్ శ్రీనుకి ఒకసారి నేను ఇది కథ చెప్పాను కదా, వెళ్తే ఒక రెండు రోజులు మూడు రోజులు కంటిన్యూస్గా ఫోన్ చేశాడు. అక్కడ ఉన్నప్పుడు కూడా రెండు మూడు సార్లు చెప్పాడు, దీన్ని సినిమా చేద్దాం, దీన్ని సినిమా చేద్దాం అని చెప్పి. అంటే షార్ట్ ఫిల్మ్ చేయవా అని అడిగాను, చేస్తానని చెప్పి చేశాడు. ఈ టీంలో పనిచేసిన అందరికీ షార్ట్ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ ఒక్క హీరోయిన్కే లేదు. తన ఫస్ట్ షార్ట్ ఫిల్మ్. తను ఒక ఏడు ఫీచర్ ఫిల్మ్స్ చేసింది, ఒక కన్నడ ఫిల్మ్ కూడా హీరోయిన్గా చేసింది. Thank you very much for accepting to work with. Thank you Mithrama team. And thank you Karthik. You the way you embrace the musical touch in the film is exaggerating, and all the applause whatever we received in the end, it all goes to you. Thank you very much. And thank you, Unnikrishnan, for traveling all the way from Chennai and Bangalore and Kerala all times. It's almost, I used to work in Bangalore and Saturday, Sunday వచ్చి ఇక్కడ సినిమా తీశాను నేను. ఇది వాళ్ళందరినీ తీసుకొచ్చాను, వీళ్ళందరినీ కూడా తీసుకున్నాను. ఎవరిని ఆర్టిస్ట్ డేట్లు అడుగుతారు, నా డేట్ నేను సాటర్డే సండే సినిమా తీస్తే అంటే వాళ్ళిద్దరు నాతో చేశారు cinema. So once again thank them. And I thank Mister Shivaprasad, D X V F X and D I చేశాడు. కా విజయవాడలో పడమట్లంకలో ఒక చిన్న గదిలో కూర్చొని ఆ సినిమాలో ఉన్న విఎఫ్ఎక్స్ అతను ఓన్గా నేర్చుకుని చేశాడు. Is not a joke. And I want Mister Shivaprasad to be here. V F X and D I మొత్తం సింగిల్ పర్సన్గా హ్యాండిల్ చేశాడు వన్స్ అగైన్. అండ్ then ఈ కథలో గిటార్లో ఉన్న స్నేహాన్ని మళ్ళీ తిరిగి వాళ్ళిద్దరు చిరునవ్వులోకి తీసుకెళ్ళటానికి సీన్ ఎంత కష్టపడ్డాడో, కాగితం మీద నేను రాసిన కథని తెర మీద తీసుకురావడానికి రవి ఎంత కష్టపడ్డాడు. ఈరోజు సభాముఖంగా I want to tell you one thing. Thank you మిత్రమా. ఎందుకంటే ఎక్కువ నిడివి విషయం ఉన్న కథతో, ఎందుకంటే ఎక్కువ కుర్చీలు జనాలు ఉన్న గదిలో మిమ్మల్ని అందరినీ త్వరలో కలుసుకోవాలని మళ్ళీ కోరుకుంటున్నాను. Thank you very much. Be it friendship or love, it's lunar eclipse or solar eclipse, ఒక బాడీని ఇంకో బాడీ వచ్చి కవర్ చేసి ఓవర్లాప్ చేసి it will block our vision.
A love is overlapping your friendship vision and it is stopping there and it is making it dark. So it's an eclipse of love.
Ravi and Sreemukhi, నేను మొత్తం అంటే షార్ట్ ఫిల్మ్ కాదు, ఏంటిది ఈ బిల్డప్ ఏమిటి? షార్ట్ ఫిల్మ్లో లేదు, నేను ఎన్ని స్క్రీనింగ్స్కి రాలేదు, ఇలా ఎప్పుడు హౌస్ఫుల్ అవ్వలా ప్రసాద్ లాగా.
చాలా ఖర్చు అయిందండి ఒక్కొక్కరిని పిలవడానికి.
నాకేం ఇవ్వలేదేంటి? నేను ఫ్రీగా వచ్చాను, నాకు ఇవ్వలేదేంటి?
నీకు రూపాయిన్నర వేస్ట్ చేసిన కాల్ చేసి. This all love from
I know this is amazing నిజంగా. Um, అంటే షార్ట్ ఫిల్మ్ అంటున్నా ఇంత బిగ్ వేలో and one more time television power నిరూపించారు. I'm so proud of you. And the concept which you said, don't kill friendship in the name of love, చాలా బాగుంది. Good attempt and short film అన్నలా లేదు, క్వాలిటీ చాలా బాగుంది. You took it to another level short film industry పరంగా. అండ్ బోత్ ఆఫ్ you చాలా బాగా చేశారు యాక్టింగ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే నిజంగా చెప్తున్నాను, ఇది ఒక్కటే మెయిన్ పాయింట్ అనేది అర్థం చేసుకోవాలి మిత్రమా. Okay, well done and looking forward to many more short films and big screen films also.
ఎవరు సరిగ్గా వాడలేదు, నేను వాడతా.
నందుకి ఎలా ఉండొచ్చు లోపట?
నందుకి గీతం చేసుకున్నప్పటి నుంచి ఎలాగెలాగో ఉంది లోపల. ఇలా గనక ఎవరైనా దీన్ని మీట్ ఉండుంటే పాపం మాట్లాడి ఉండేది కాదు అది. కానీ సీను పాపం చాలా సైలెంట్ అయిపోయాడు. I know you have very big sentiments with this. పట్టుకోండి. నాకు డౌట్, మీరు సైన్స్ స్టూడెంటా? ఇందాక eclipse of love గురించి ఎక్స్ప్లెయిన్ చేసినంత బాగా నా సైన్స్ టీచర్ కనుక చెప్పుంటే నేను డాక్టర్ని అయ్యి ఉండేదాన్ని.
C A accounts
లక్కీగా ఆవిడ చెప్పకపోవడం మీ అందరి దురదృష్టం అయింది. నేను యాంకర్నయ్యా. కాలగమనంలో జరిగినటువంటి అనేకానేక మార్పులకి నేను సాక్ష్యం అవడం నాకు చాలా ఆనందం కలిగిస్తోంది. తోలుబొమ్మలాట, నాటకాలు, ఫీచర్ ఫిల్మ్స్ ఇవన్నీ చూసుకుంటూ వచ్చిన నాకు ఆ తర్వాత దూరదర్శన్, శాటిలైట్ ఛానల్స్ అండ్ ఇప్పుడు short films. This is not a short film, this is not a feature film, this is a middle film.
middle ఫిలిమా?
Yes,
Middle film. So I acted in middle film అంటే గలీజ్గా ఉంటుంది అక్క బయట చెప్పుకోనికి.
thank you Mithrama. నువ్వు చెప్పకు బయటికి, okay?
Me and Sreemukhi acted in middle film అంటే ఇంకా దరిద్రంగా ఉంటుంది.
చెప్పొద్దు. You don't tell, people get to know about it, okay?
Rakesh directed the middle film.
నీకు ఏది కావాలో అది దొరికింది, వాడుకో. srimukhi, ravi బాగా చేశాడు. ravi, srimukhi బాగా చేసింది. And Karthik's music is really very nice. Rakesh already మా సినిమా అవార్డ్స్లో రాకేష్తో కలిసి వర్క్ చేశాం కాబట్టి we know Rakesh is a talent. He's definitely going to go a very long way. చాలా సైలెంట్గా కనిపిస్తున్నాడు కానీ ఈ షార్ట్ ఫిల్మ్స్ నుంచి మెల్లిగా ఫీచర్ ఫిల్మ్స్లోకి వచ్చేస్తాడు రాకేష్. పేరు ముందు సీఏ పెట్టుకున్నాడు కానీ ఆడిటింగ్ వైపుకి వెళ్ళలేదు, ఇటు సిల్వర్ పెట్టుకున్నాడు అండ్ ఫిల్మ్ రంగంలోకి వచ్చాడు. డెఫినెట్లీ సిల్వర్ జూబ్లీ సినిమాలు తీస్తాడు అని ఆశిస్తున్నాము. He's tried his best to sing better than me.
But being a male singer అంతకన్నా చేయలేకపోయాడు. He could try.
Yeah yeah One last message to the
Opportunities definitely వస్తాయి. ఇదంతా అతనికి పంపించకు. అండ్ సీను, కామెడీతో ఎప్పుడు కడుపుబ్బ నవ్విస్తూ ఉంటావు, కానీ Seenu more than a comedian is a versatile actor అని ప్రూవ్ చేసుకున్నాడు. సీను, చాలా బాగా చేశావు. Only comedy, mass kind of కామెడీనే కాదు, మంచి అవకాశాలు వచ్చినట్టయితే పర్ఫార్మెన్స్కి డెఫినెట్లీ ముందుంటాడని ప్రూవ్ చేశాడు. Very good Seenu, wonderful. And Unnikrishnan గారు, thank you. And producer Unnikrishnan മലയാളിയാണല്ലേ? പേര് കേട്ടപ്പോൾ തന്നെ മനസ്സിലായി. ഒരു സംശയം തോന്നി എനിക്ക് എന്തായാലും. ആ, മനസ്സിലായി. മനസ്സിലായത് മനസ്സിലായില്ലെങ്കിൽ മനസ്സിലാവാത്തത് മനസ്സിലാവാണ്ടിരുന്നാൽ മതി.
నాకు
മനസ്സിലായോ? సో మిత్రమా ఫైనల్ మెసేజ్ కూడా చాలా బాగుంది. లైక్ చిన్న చిన్న మ్, మనస్పర్ధలు వచ్చినప్పుడు విడిపోవద్దు, అది ప్రేమలో అయినా సరే కాపురాల్లో అయినా సరే అనేది చాలా బాగుంది. It's very nice. So friendship is more important, love is more important, life is more important. ఉండేటువంటి ఆ చిన్న లైఫ్ని హ్యాపీగా హాయిగా ఇలా బతికేద్దాం. Thank you. So like I like Mithrama.
thank you so Thank you so much.
Thank you. All the best to the whole team. యూట్యూబ్లో త్వరలో రాబోతోంది కదా, so we'll all watch it and బాగా మేము క్లిక్స్ కొడతాం, లైక్స్ కొడతాం, షేర్ చేస్తాం.
డైరెక్టర్ గారికి thank you so much. Unnikrishnan, మలయాళంలో ఏమంటారు తెలియదు, thank you అని. మలయాళం thank you. నన్నే నన్నే సోమమ్మ నన్నే. Thanks lot.
Thanks a lot, Rakesh, first of all. And uh, thank you, Sanjeev sir, for uh, suggesting my name to Rakesh. And uh, it was super working, and uh, it was very good welcoming from Telugu industry. Thanks a lot. Uh, hope to work here more. Thank you. Thanks a lot.
Short film అనే దాని గురించి మాట్లాడాలంటే, ఈరోజు చాలామందికి ఒకప్పుడు సినిమా డైరెక్ట్ చేయాలంటే డైరెక్టర్స్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అవ్వాలి, ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కొన్ని సినిమాలు వర్క్ చేయాలి, ఇలా చాలా స్ట్రగుల్ ఉండేది. నిజంగా షార్ట్ ఫిల్మ్స్ వచ్చాక ఒక సినిమా డైరెక్ట్ చేయడానికి, మన టాలెంట్ చూపించుకోవడానికి it's easy platform అయిపోయింది. సో ఎంతోమంది డైరెక్టర్స్ కూడా ఆల్రెడీ వచ్చి ప్రూవ్ చేసుకున్నారు. మనం షార్ట్ ఫిల్మ్ చూసేటప్పుడు వాటిని కంటెంట్ బేస్ మనం జడ్జ్ చేయలేం, ఎందుకంటే చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ మ్యాటర్స్ చెప్పాలి. సో అపార్ట్ ఫ్రమ్ that, ఈ సినిమాలో, సారీ సినిమాగా అనొచ్చు ఎందుకంటే ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైన ఉంది. సో దీంట్లో డైరెక్టర్గా తను రాకేష్ కన్విన్సింగ్గా సీన్స్ వాళ్ళు చేసేటప్పుడు ఎక్కడ అనీజీగా కానీ ఎక్కడ నాకైతే అనిపించలేదు. చక్కగా ప్రజెంట్ చేశాడు. తను అనుకున్న కంటెంట్ని చాలా పాయింట్ వైజ్ కూడా గిటార్తో చేపించడం, ఎవ్రీథింగ్ అటెన్షన్గా చూశాను నేను. అలాగే జనరల్గా డ్రామా సీన్స్ చేసేటప్పుడు ఆర్టిస్టులు ఎవరైనా మనం కొంచెం అనీజీగా ఫీల్ అవుతాం.
అలాంటి వీళ్ళిద్దరు చేస్తున్నప్పుడు చాలా న్యాచురల్గా చేశారు. నిజంగా వెరీ గుడ్. అంటే మిమ్మల్ని రోజు టీవీలో కామెడీగా చూసి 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 మీరు అలా ఎమోషనల్గా యాక్ట్ చేయడం కూడా బాగా టచింగ్ అనిపించింది. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కార్తిక్ చాలా బాగా చేశాడు. తన సాంగ్ కూడా చాలా హాంటింగ్ అనిపించింది. అలాగే కెమెరామెన్ తను వర్క్ కూడా చాలా బాగుంది. అలాగే రాకేష్ తన షార్ట్ ఫిల్మ్ లాగే మాటలు కూడా చాలా బాగా మాట్లాడాడు. Very nice speech. So అందరికీ ఎవరైతే యాక్ట్ చేశారో, ఎవరైతే వర్క్ చేశారో అందరికీ వాళ్ళ లైఫ్లో ఇది ఒక నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళేలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Who ever short films అందరూ ట్రై చేసే వాళ్ళందరికీ నా బెస్ట్ విషెస్ చెప్పుకుంటున్నాను.
First of all, I congratulate everybody అని. ముఖ్యంగా మ్, ఈ షార్ట్ ఫిల్మ్, షార్ట్ ఫిల్మా లాంగ్ ఫిల్మ్ ఏమన్నా దీన్ని, ఆ, ముప్పై నిమిషాల సినిమాకి వస్తున్నప్పుడు నేను ఏమనుకున్నానంటే ఆ, అనిల్ రావిపూడి గారు అనిల్ రావిపూడి గారిని కూడా ఇక్కడ చూడొచ్చు అనుకున్నాను.
ముప్పై నిమిషాల సినిమా.
ఎందుకంటే షార్ట్ ఫిల్మ్ ఎంకరేజ్ చేసే పెద్ద డైరెక్టర్ అయినా దీని గురించి ఆయన కూడా చెప్తారు ఒకసారి. Nice to see the guest ఇక్కడ మూవీ చూడడానికి వచ్చి ఎంకరేజ్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ. ఆ, అలాగే మూవీ గురించి చెప్పడం కన్నా ముందు యాక్టర్స్ గురించి చెప్పడానికి నేను ఇష్టపడతాను. నాకు ఎప్పుడు రవి ఎందుకు యాక్ట్ చేయట్లేదు అన్న ఆలోచన ఉండేది. ఇవాళ ఆ సరదా తీర్పాను, అంటే స్టార్ట్ అయింది. ఆ, చాలా బాగా చేశారు. అండ్ sreemukhi గురించి చెప్పాలంటే నాకు sreemukhi యాక్టింగ్ అంటే చాలా ఇష్టం, sreemukhi అంటే చాలా ఇష్టం. ఎందుకంటే sreemukhi అనసూయలాగా ఉంటారు కాబట్టి. అనసూయ గారు ఎందుకు ఇష్టం అంటే అనసూయ గారు సుమా గారి లాగా యాంకరింగ్ చేస్తారు కాబట్టి. సుమా గారు చాలా ఇష్టం, ఎందుకంటే ఎక్కడో మా రాజీవ్ని dash fill in the blank. So nice to see. First of all ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ చూడటానికి చాలా ఆనందంగా అనిపించింది.
ఇది ఈ సినిమాలో అన్ని కోణాల్లో ఆవిష్కరించబడ్డాడు. అక్కడ జిమ్, నేను ఫైట్ కూడా ఎక్స్పెక్ట్ చేశాను. అంటే
అది పెడతానంటేనే జిమ్ చేద్దామని అనుకున్నా.
అంటే సినిమా ఇండస్ట్రీకి వేసాడు ఒక థ్రెడ్ వేసాడు ఒకటి. సో అన్ని రకాలుగా తను చూపించాలని ఒక ప్రయత్నం చేశాడు. నిజంగానే చాలా హానెస్ట్గా చేశాడు. అది నిజంగా సినిమాలాగా సినిమాటిక్గానే ఉంది. ఇది షార్ట్ ఫిల్మ్ అయితే ఏం లేదు. అయితే ఉన్నికృష్ణన్ వెరీ గుడ్ జాబ్ ఉంది. వెరీ ఎప్పుడు అంటుంటాను నేను, చిన్న సినిమా అయినా షార్ట్ ఫిల్మ్ అయినా విజువల్ ఇంపాక్ట్ అండ్ సౌండ్ రెండు బాగుంటాయి. ఇప్పుడు కూడా చూసే వాళ్ళకి అందంగా ఉంటుంది అది. సో చిన్న సినిమాలు వాళ్ళు చాలామంది విస్మరిస్తుంటారు రెండు రెండు విషయాలు, ఎస్పెషల్లీ ఆ రెండు సినిమాల వరకు వచ్చి- ఆ రెండింటి వరకు వచ్చేటప్పుడు బడ్జెట్ ప్రాబ్లం వస్తుంటుంది అందరికీ. సో వీళ్ళు షార్ట్ ఫిల్మ్కి ఆ బడ్జెట్ ప్రాబ్లం లేకుండా చాలా బాగా సౌండ్ అండ్ ఫోటోగ్రఫీ సైడ్ వీళ్ళు చాలా కాన్సన్ట్రేట్ చేసి ఒక మంచి ఒక విజువల్ ట్రీట్ని ఇప్పటిదాకా మనకి అందించారు. అండ్ డైరెక్టర్కి నేను ఆ విషయంలో నేను రాకేష్ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక గిటార్తో కథ చెప్పించడం అనే ఐడియా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించిందండి. Narrative format itself is very interesting. Talking about Sreemukhi, you come a long way. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఎక్కడ పడితే అక్కడ పిచ్చి పిచ్చి followers. So you come a long way, I'm very happy for you. వీళ్ళిద్దరు కాంబినేషన్ పటాస్ షోలో it's very interesting combination. మంచి యూఎస్పీ ఉంది ఆ కాంబినేషన్కి. సో ఓవరాల్గా వెరీ ఇంట్రెస్టింగ్ ఐడియా. స్టార్టింగ్లో కొంచెం హారర్ ఏమన్నా ఉందా అని చిన్న టెన్షన్ వచ్చింది, but overall it was interesting thing to అంటే ఒక కొత్త idea presented in new way. నేను కొంచెం అంత సటిల్గా చూడడం కష్టంగా అనిపించింది, but yeah, both you have done.
Short film బాగుంది. అండ్ రవి గారు, మా అక్క sreemukhi అక్క చాలా బాగా చేశారు. అండ్ సార్, మీ గురించి చెప్పక్కర్లేదు, మీరు ఎప్పుడు సూపరే. అండ్ యా, దీంతో నరేషన్ అనేది నాకు చాలా బాగుంది. అండ్ సీజీ వర్క్ కూడా నాకు బాగా నచ్చింది. అండ్ మ్యూజిక్ అండ్ డైరెక్షన్, లాస్ట్లో మెసేజ్ కూడా నాకు బాగుంది. So thank you so much. చాలా thank you మాట్లాడు. Thank you.
Hi, thanks for inviting me. Friendship అనే నోబుల్ కాన్సెప్ట్ మీద షార్ట్ ఫిల్మ్ చేసినందుకు thank you Mithrama. The message that you delivered at the end of the short film was very nice. And Sreemukhi is a very good friend of mine, and Ravi is a good friend of mine, and Nandu is a very very good friend of mine. And Seenu గారు, నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి. I keep watching you lot on T V. Thank you so much. And the artist performance was extremely good and the director good. అంటే మీరు you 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 did the job. The artist did a very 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 good job. Thank you so much for that. And uh, I wish this uh, the more and more clicks for this uh, short film on YouTube. It becomes a great hit. And next మీరు కూడా తరుణ్ భాస్కర్, పవన్ సాధినేని లాగా నెక్స్ట్ మీరు కూడా మూవీ డైరెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పటాస్ అనే షోకి నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ సీను భయ్య, రవి అని sreemukhi మామూలుగా ఆడుకోలేదు నన్ను. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా, ఇప్పుడు నాకు వచ్చింది గిటార్ని ఇప్పుడు ఇలా పెట్టుకుని.
ఇప్పుడు ఇది రోస్టా?
ఆ, నేను ఏం మాట్లాడినా నిజమే మాట్లాడుతాను, అసలు అబద్ధం మాట్లాడను. బాగా చేశారు మీరు. దొరికింటే బాగుంది అనుకున్నా కానీ దొరకలేదు.
గ్యాస్ ఆన్ చేసినప్పుడు మంట పెట్టా.
నాకు నాకు మొత్తంలో బాగా నచ్చింది ఏంటంటే ఇది అండి, ఇది అది చాలా అంటే you you guys are very very ఆ character into the character and మీరు చాలా బాగా చేశారు bro. Lovely. I wish you all the luck and keep doing more and to all the other artist. వాళ్ళకి మీ గురించి ఏం చెప్తాను నేను? మీరు అంటే అదే మీకు మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో నేను వేసుకుంటాను కదా భయ్య. All the very best and first of all నాకు ఇలా ఇండివిజువల్గా ఎవరైనా ఏదైనా చేస్తుంటే చాలా ఇష్టం అండి. Because మనకి ఏదైనా ఇండస్ట్రీ ఇచ్చింది అండ్ దానికి ఏదో ఒకటి చిన్నగా అయినా ఇలా తిరిగి ఇవ్వడం అంటే doing something on your own. I really love people who do individually ఇలా ఇండిపెండెంట్ షార్ట్ ఫిల్మ్స్ కానీ who do their individual albums. So I wish Ravi and Sreemukhi all the doing something on your own. I really love people who do individually ఇలా ఇండిపెండెంట్ షార్ట్ ఫిల్మ్స్ కానీ who do their individual albums. So I wish Ravi and Sreemukhi all the very best. And Mithrama ఇలాంటివి ఇంకా చేయండి. అండ్ సుమా గారికి ఇంకో మంచి ఇంట్రడక్షన్ ఇవ్వాలి, నేను వెయిట్ చేస్తున్నా. ర్యాప్ క్వీన్కి ఎలా ఇస్తారో నేను వెయిట్ చేస్తున్నా.
బలవంతుడు బలహీనుణ్ణి భయపెట్టి బతకడం ఆనవాయితీ.